సర్వస్వాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచుకొని ప్రభు పరిచర్యలోకి వస్తాడు. అది గుర్తుంచుకో పార్వతక్క. ఎందుకంటే ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కదా, గొర్రెలు అని సంబోధిస్తున్నావు కదా, నీ ధర్మం నీకేం నేర్పించింది? అదే మేము తిరిగి అంటే, ఒకవేళ పార్వతి పంది అంటే నువ్వు ఒప్పుకుంటావా? లేదు మీ ధర్మం నేర్పించేవారిని, చెప్పేవారిని, వాళ్ళందరినీ పందులు అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఇలా అంటున్నప్పుడు మాకు బాధ అనిపిదా? కోపం రాదా? ఎందుకు నువ్వు ఇట్లా మాట్లాడుతా ఉన్నావు? భయం లేక, ఇంట్లో భయం లేదు నీకు, భర్త భయం లేదు. మరి మీ ఆయన ఏం చేస్తున్నాడో మరి మాకు కూడా తెలియదు. ఇలా రోడ్ల మీదకి వచ్చి ఇతర మతాల గురించి, సేవకుల గురించి ఇట్లా మాట్లాడుతూ ఉన్నప్పుడు అది తప్పు అని చెప్పడా నీ భర్త? అలా చెప్పుంటే నువ్వు ఎక్కడి వరకు వచ్చేదానివి కాదు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, మాట జాగ్రత్తగా రాని. ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వెళ్తుంటారు కదా చర్చికి. అందులో మెయిన్ పాస్టర్లు గొర్రెలు కదా.
చూడండి, ఆ పళ్ళు వేసుకొని ఎలా ఇక్కిరిస్తుందో. ఎందుకంటే ఒక సేవకుని గురించి మాట్లాడితే దేవుడు ఎంత శిక్ష విధిస్తాడో ఆమెకు తెలియదు. అది.